నమస్తే అండి, welcome to my channel Radhika's Diary. ఈ వీడియో వచ్చేసి కాశీలో ఉన్న ఒక ఇంపార్టెంట్ టెంపుల్ గురించి అండి. ఆ ఇంపార్టెంట్ టెంపుల్ ఏదో తెలుసుకుందాం. కాశీలో అడుగు పెట్టాలంటే ఈ స్వామి ఆజ్ఞ లేనిదే రాలేమంటండి. కాశీ విశ్వనాథుని కన్నా ముందు దర్శనం చేసుకోవాల్సింది ఇక్కడున్న స్వామినే. మరి అలాంటి టెంపుల్ ఎవరిది అనుకుంటున్నారా? అది ఈ కాశీ క్షేత్రానికే క్షేత్రపాలకుడైన శ్రీ కాలభైరవ స్వామి మందిర్ అండి. ఈ మందిర్ లొకేషన్ వచ్చేసి వారణాసిలో విశ్వేశ్వర్ గంజ్ ఏరియాలో అయితే ఉందండి. ఆటో రిక్షా వాళ్ళు మనల్ని ఆర్చ్ దగ్గర అయితే వదిలిపెడతారు. అక్కడి నుంచి మనం ఇలా నడుచుకుంటూ టెంపుల్ అయితే రీచ్ అవ్వచ్చు. కాశీలో ఎవరైనా ఏజ్డ్ పీపుల్ కానీ, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, నడవలేని వాళ్ళు ఇలా వీల్ చైర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. సో వాళ్ళు ఇంత ఏరియా బట్టి ఇంత అని ఛార్జ్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు ఈ ఫెసిలిటీ అయితే వినియోగించుకోవచ్చు. ఈ ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, శివుడి యొక్క అంశమైన కాలభైరవుడు తన బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవటానికి భూమి మీద తిరుగుతూ కాశీని చేరుకుంటాడు. కాశీకి చేరుకోగానే తన పాపం పోయి తన చేతిలో ఉన్న బ్రహ్మ కపాలం అనేది విడుతుందంటండి. అందుకే ఈ క్షేత్రాన్ని కపాలమోక్ష తీర్థంగా కూడా పిలుస్తారు. ఇక్కడున్న స్వామివారిని దర్శించుకోకుండా కాశీయాత్ర అనేది అసంపూర్ణం. కాశీకి వచ్చేవారు ఆ విశ్వనాథుని దర్శనం కన్నా ముందు దర్శించుకోవాల్సింది ఇక్కడున్న కాలభైరవ స్వామినే. ఈయన ఆశీర్వాదం లేకపోతే ఆ విశ్వనాథుని దర్శించుకున్నా సరే మీ కాశీయాత్ర అసంపూర్ణంగా మిగులుతుందంట. కాశీ కోత్వాల్గా పిలువబడే అతను అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చి అడ్డంకులను తొలగించి అందరికీ రక్షణ అందించే అంతిమ అధికారిగా పరిగణించబడతారు. అసలు కాలభైరవ స్వామిని కోత్వాల్ ఆఫ్ కాశీగా ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం. కోత్వాల్ అనే పదానికి ఇంగ్లీష్లో అర్థం పోలీస్ ఆఫీసర్, అంటే పోలీస్ అధికారి. రక్షణను మాత్రమే కాకుండా న్యాయం చేయడానికి బాధ్యత వహిస్తాడు. కాబట్టి ఒక పోలీస్ అధికారి వలె బాబా కాలభైరవ్ నగరంలో శాంతి భద్రతలను నిర్వహిస్తాడు. అంతేకాకుండా ఈ కాశీ నగరంలో ఎటువంటి దుష్ట శక్తులు ప్రవేశించకుండా మరియు కాశీలో ఉన్న తన భక్తులను సురక్షితంగా ఉండేలా రక్షణ కల్పిస్తారంట.
ఈ టెంపుల్ ఎప్పుడు కూడా రష్గానే ఉంటుంది. బట్ మార్నింగ్స్ అయితే ఇంకా రష్గా ఉంటుందండి. అదే ఈవినింగ్ అయితే కొంచెం ఫ్రీగా అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇది కాలభైరవ స్వామి టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కాలభైరవ స్వామి స్వయంభూ వెలసారండి. స్వామివారి వాహనం వచ్చేసి శునకం. ఇక్కడ మనకు చాలామంది పండితులు అయితే కనిపిస్తారండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా టెంపుల్ చుట్టూ అయితే ఉంటారు. ఇక్కడ మనం మనకి తోచినంత సమర్పించుకున్నట్టయితే వాళ్ళు మన వీపుపై తలపై కొడుతూ భైరవాష్టకం చదివి మన హ్యాండ్కి మంత్రించిన తాడు కడతారండి. ఇలా చేయటం వల్ల మనకి పట్టిన బాధలు, ఎస్పెషల్లీ వంటికి పట్టిన రోగాలు లాంటివి, చెడు దృష్టి ప్రభావంతో బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి ఎటువంటి దోషం ఉన్నా సరే తొలగిపోతాయంట. బయటకి ఇలా ఎగ్జిట్ అయ్యాక ఇలా చాలా షాప్స్ ఉంటాయండి. లోపల కూడా ఇవే ఉంటాయి. కాకపోతే లోపలున్న పండితులు భైరవాష్టకం చదివి మన చేతికైతే మంత్రించింది కడతారండి. ఇప్పుడైతే మా దర్శనం కంప్లీట్ చేసుకొని దీని ఆపోజిట్ రోడ్లో ఉన్న మృత్యుంజయ మహాదేవ్ మందిర్కి అయితే వెళ్తున్నాం. మేము దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి ఇలా మొత్తం అంతా కూడా ఖాళీ అయిపోయింది. చూస్తున్నారు కదా. ఈ లైన్ అంతా కూడా చాలా షాపింగ్ స్టాల్స్ అయితే ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ షాపింగ్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఇలా చూస్తున్నారా, కాశీలో ఎక్కడ చూసినా సరే ఇలా పాములతో కనిపిస్తుంటారండి వీళ్ళు. కొంతమంది భయం లేని వాళ్ళు ఇవి మెడలో కూడా వేసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసి వారణాసిలోనే మోస్ట్ ఫేమస్ డెజర్ట్ ఐటమ్ అండి. ఇది వింటర్ స్పెషల్.
ఇది ఎస్పెషల్లీ వింటర్స్లో మాత్రమే దొరుకుతుంది. దీన్ని మలై మక్కన్ లేదా మలయ్యో అని అంటారు. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ అందరూ ట్రై చేసి తీరాలండి, అందరికీ నచ్చుతుంది. ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే దీన్ని మట్టి పాత్రలో వేసిస్తారండి. అది మనం తినేసిన తర్వాత బాదం పాలు లాంటివి పక్కన కనిపిస్తుంది కదా, సో అవి కూడా వేసిస్తారు. వింటర్స్లో వారణాసి వచ్చిన వాళ్ళు ఈ మలయ్యోనైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like, share and subscribe అండి. And thank you for watching.